యాదాపురం సెంటర్లో బ్లాక్ పెప్పర్ టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ పద్నాలుగు రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
నువ్వేనా? రా కూర్చో. మీ ఇంట్లో వాడెవరు? సార్ రా అమ్మా, ఇట్రా అమ్మా, ఇట్రా. నమస్కారం. రాయా, రా ఇట్రా. నమస్కారం రా. లేమా లే, ఇట్రా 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 ఇట్రా, నువ్వు ఇట్రా. ఎంతమంది ఇంట్లో మీరు?
మా నాన్నగారు, మా భార్య, మా ఇద్దరు పిల్లలు.
మీ ఐదు మంది. పర్లే పర్లే, కూర్చోమా కూర్చోమాట. గ్యాస్ ఇచ్చారా? మొన్న తెచ్చారా? మొన్న ఇచ్చారా? ఇటీవల కొత్తగా తీసుకున్నావా? ఇప్పుడు టీ పెడతావా? రా నేర్పిస్తావా? టీ పెడదాం, రండి.
ఆ కుర్చీ పక్కనమ్మా. తాత
ఇది పట్టుకో.
కూర్చోయ్యా.
నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా? నువ్వు కూడా పెడతావా? పెట్టి రేట్ చేసావా? ఆన్ చేసావా?
ఏమండి నమస్కారం అండి.
బాగున్నాయా?
బాగానే ఉంది.
ఇదిగో మీరు రమేష్ గారు ఉన్నారు చూడు, ఇదిగో ఏం కావాలి అడగండి.
ఉంటాను.
మీకేం కావాలని అడుగుతున్నారు.
అదే కాస్త వెళ్ళాము మరి పిల్లగాడికేమో కదా కాలు అదే కాలు దెబ్బ తగిలింది.
ఇల్లు కట్టిద్దాం అడగండి, పశువుల షెడ్ అని అడగండి. ఏడోడు
మొత్తం ఏమంటామా? కొద్ది కొద్ది కొద్దిగా ఏమో
ఆపానా?
అంతా సింప్లిఫై అయిపోయింది, అంతా పౌడరు
అరే బాబు
ఈజీ అయిపోయింది.
సైలెంట్ సైలెంట్.
అరే బాబు అరే బాబు
అరే చంద్రబాబు నాయుడు తెలుసా?
చంద్రబాబు తాత అరే బాబు అరే బాబు
ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా, ఇంకొక పౌడర్ ఇంకొకటి మీ వాళ్ళకు కూడా, మగవాళ్ళకు కూడా. ఇదేనా ఇదేనా బ్రూనేనా?
పడతావు పడతావు కూకో.
ఇస్తారు, రమేష్ గారు చెప్తారు.
ఇంకొకటి
అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా కొంచెం ఇబ్బంది అవుతుంది.
గూగుల్ షెడ్ అని గూగుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా గొడవ జరిగింది చూడండి.
పశువులు అబ్బాయి తలగా పగిలింది వాళ్ళ కొడుక్కి సురేష్కి.
వీడి తలకాయ పగిలింది.
నాతో పాటు ఉన్నాడు.
మీతో పాటు అప్పుడు అప్పుడు
మీతో పాటు.
దెబ్బ.
ఊగినప్పుడు వాళ్ళు ఎంటబడి కొట్టారు చూడండి.
ఓ
కనపడుస్తుంది నీకు? పర్లేదా?
సార్
ఏయ్ రే ఇట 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 ఇట
సార్ ఇది తీసుకోండి సార్, కాళ్ళు ఇది కాళ్ళు అంటే ఇట్లా పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా గట్టిగా.
అదిగో వచ్చావు, ఇదిగో. ఏ
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇట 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 కాసేపు తాత ఇటు వస్తాడు, తాత ఇటు వస్తాడు. రే ఇట అది ఆగమవుతుంది రా, కింద కదా.
మీ కూడా బాగుందమ్మా.
ఇట ఇట
ఇల్లేగా
ఇల్లను అబ్బాయికి ఏదన్నా లోను
వాడికి ఏంటి ఏమైంది?
అదే కాలుకి కొంచెం దెబ్బ తగిలింది కదా కరెంట్.
స్పూన్ ఉందమ్మా.
రెండు వేల పంతొమ్మిదిగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ చెప్పు.
అప్పుడే
డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అదే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
కాలేదండి, నేర్పించలేదు.
లైట్గా పెట్టి కొద్దిగా లైట్గా వస్తే అయిపోయింది.
తాగమ్మా రా. మీ మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ మీరందరూ ఈ పక్కనండి. ఇటు రా, రా కూర్చుని రమ్. తాగు. కూర్చోండి, కూర్చో, రా రా రా.
మెల్లకొండ.
సార్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు బాగా దెబ్బలు తిన్నాను సార్ నాకు ఆయనకి, కాలంతా పోయింది సార్ అప్పుడు.
తలకాయ కూడా పోయింది, తలకాయ కూడా పోయింది.
ఉప్పలపాడ గ్రామంలో బాగా జరిగింది రెండు వేల పంతొమ్మిది సార్. అప్పుడు పంతొమ్మిది సార్.
నీకు కూడా తగిలిందా? నీకు తగలలే కదా, మీ నాన్నకి తగిలింది. నీకు నీకు ఆడ ఎక్కడ తగిలింది? బంతి తగిలిందా? మీ నాన్నకు వేరే తగిలింది తెలుసా? కారు.
మోక్షజ్ఞ అయింది సార్. మోక్షజ్ఞ,
మోక్షజ్ఞ.
మోక్షక్తి, మోక్షక్తి, మోక్షజ్ఞ.
పేరేనండి అబ్బాయి.
మొదలైపోయింది సార్.
బాగా పేర్లన్నీ అంటే అంతా వీళ్ళందరూ ఎక్కడికక్కడ పెట్టుకుంటూ ఉంటారు.
మనోడు గారు కూడా అభిమానం.
నువ్వేం చేస్తావమ్మా?
నేను కరెంట్ పని చేస్తుంటాను.
కరెంటు పని చేస్తామ్మా. నువ్వమ్మా?
బట్టలు ఉతుకుతాను, పిల్లల్ని చూసుకుంటే ఇంట్లో ఉంటాను.
ఇంట్లో ఉంటావమ్మా.
అదే మీ విలేజ్లో ఒక బూతు
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందమ్మా నీకు?
ఇప్పుడు దీప పథకంలో రెండు వేల పదకొండులో ఇచ్చారండి. ఇప్పుడు మన మన హయాంలోనే.
అప్పుడు అప్పుడు వచ్చింది. ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను. అప్పుడు స్టవ్లు ఇచ్చాను. ఇప్పుడు దీపం టూ కింద ఫ్రీగా ఇచ్చాను. ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, తొంభై ఐదు నుంచి ఇచ్చాను నేను. అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం. ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అంటే మామూలుగా
చాలా చాలా ఈజీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు ఇరవై ఏళ్ళ కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్లి, ఇద్దరు పిల్లల పెళ్లి జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది. ఏదో గది స్లాబ్ వేసుకున్నాను, ఇంకా ఓపిక లేక ఇంకా అంతే వదిలేసేసాను.
రెండు వేల నాలుగు
ఇంకా ఓపిక లేక ఆడి
రెండు వేల నాలుగుకు ముందు వేసుకున్నారు మీరు ఇచ్చింది సార్ రెండు వేల నాలుగు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది పది అడుగులు వెళ్ళేప్పుడు పది అడుగులే స్లాబ్ ఉంది, అటు పక్క ఇటు పక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకుల నుంచి దాటుతుంది. ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్క ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాం.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
అంటే మనం ఆల్రెడీ పోయిన రెండు వేల పద్నాలుగు పదిహేనులోను ఇటు సంగతి అని మన రమేష్ గారు పేర్లు రెండు పేర్లు పెట్టుకునైనా అటు ఇటు వాకిలి ఇటు వాకిలి పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటు వాకిలి ఇటు ఒకటి కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక బడ్డీని అయిపోయి అసలు వడ్డీ అమ్ముకోవాల్సి వచ్చింది భయం వేసి అసలు కట్టుకోలేకంతే ఆగిపోయాను.
ఇప్పుడు సార్ డబ్బులు ఇస్తే కట్టుకుంటాం.
ఇప్పుడు పార్టీ వాడివా?
అవునండి.
అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో తలకాయ
అరే
ఏది
తలకాయన కాలు బాగా నలుపులు
డబ్బులు ఇస్తే కట్టుకుంటావా ఇల్లు?
కాదు కాదు, కాలు అప్పుడు నీకు ఇదైంది ఎప్పుడైనా?
కాలు పంతొమ్మిదిలో జరిగింది సార్. పంతొమ్మిదిలో గొడవ జరిగింది.
ఉప్పలపాడు విలేజ్ జరిగింది.
ఇక్కడ నుంచి ఒక బూత్ తొమ్మిది వందల ఓట్లు వినుకొండ
మన వాళ్ళు రేపు హౌసింగ్లో పెట్టి చేసేస్తారు సార్. ఈ ఇల్లు కంప్లీట్ చేయించారు.
అడగదు, అందుకే అడుగుతున్నా, నేను ఏం చేయాలని అడుగుతున్నా.
ఇల్లు ఇల్లు కంప్లీట్ చేస్తాం.
నేను ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది.
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. ఇమ్మీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
ఐదు లక్షలు అవుతాయి.
అవుతుంది.
ఐదు లక్షలతో కదా, ఐదు లక్షలతో ఐదు లక్షలతో అయిపోతుంది కదా.
మనం చేపిద్దాం, మనం చేపిద్దాం, మేము చేపిస్తాం. ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్,
కాక ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాళ్ళ పార్టీ నువ్వు చెప్పేసేసారు
మేము చేపిస్తాం సార్.
తీసుకుంటాను.
కట్టేయమంటాను.
సరే
ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్కి లైట్లు వేసుకుంటున్నాను. నీకు ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పంపించుకునేవాడిని. మన యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక ఇప్పుడు కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తున్నాను.
షాప్ పెట్టిస్తాం, అది కూడా ఇచ్చేసేయండి.
ఇది ఇస్తారు.
B C corporation five lakhs వరకు రాజ్యకార్
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజిక.
Rajika, okay.
Five lakhs loan ఇస్తారు sir. Two point five lakhs subsidy,
Two point five lakhs subsidy, two point five lakhs loan, ఐదు లక్షల రూపాయలు.
percent subsidy. ఎక్కడి శాంక్షన్ చేసి
ఐదు లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది, అడ్జస్ట్ రోడ్డు చేసుకో
అదే ఐదు లక్షలతో అది అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
స్టార్ట్ అవుదామని ఎక్కువైనా.
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందర, టైర్లకి పంచర్ రేటు
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు
నాలుగైదు వేలు వస్తుంది. ఇది ఒక నాలుగు వేలు వస్తుంది.
ఇక నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా పేరు
అంజలి.
అంజలి.
నా పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
అవసరం లేదా?
లేదు,
లేదు, చనిపోయారు.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది
ఇది మా అది మాగాడి
ఏం చేస్తారు భూములు?
బాగా.
బాగా. ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏం మాగాళ్ళు ఏమవుతుందండి, తిండి కూడా కూడా కూలి కూడా మిగలదు.
ఓకే,
ఒక ఐదు వేలు.
వాళ్ళన్నీ
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లలు బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకో.
సరే అండి.
ఓకే, thank you.
సరే
Okay, ఇటు రండి, ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
చూడండి
అదండి.
పుట్టోలు కాదు.
ఏదన్నా నాకు అది పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
పిల్లలు ముందుకు రండి.
ఎక్కడ
పెన్షన్
ఇంటి ముందలే
పెట్టుకొని పంచర్లు గాలి వేస్తాడు. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్
ఎవరైతే
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అంతే సార్. సిక్స్టీ సెవెంటీ థౌసండ్ అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసాను. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని మేము సక్రంగా బతుకుతాం.
ఇటు రండి, ఇటు రండి,
నుంచో తాత దగ్గర
పెన్షన్ తీసుకోండి.
ఇటు రామ్మా, ఇటు రా. ఓకే, ఇటు రండి. ఇవా తీసుకున్నా.
సార్ కొంచెం కూర్చోండి. సార్ కొంచెం కూర్చో సార్, పిల్లలు వస్తే
రా, అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చారు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చుకో
నాకు అరవై నాలుగు ఉన్నాయి సార్.
ఏమా
అరవై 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 నాలుగు ఉన్నాయి సార్. అరవై రెండు కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
అరవై రెండు. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్
ఇటు రండి, ఏ ఇటు రండి, అడ్డు అడ్డు.
ఇంకోకాయ
ఇటు ఇటు
ఓకే, ఇటు రండి, మీరు రండి, భార్య భర్తలు రండి.
కూర్చో మీ ఇద్దరు నుంచి ఉన్నారు, మేము కాదు. పక్కన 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 పక్కన.
రండి.
అటు చూడే, అటు చూడు.
మీరు కూడా రండి, అందరూ రండి.